Hello food lovers, welcome back to Ratnam Ruchulu. ఈరోజు Ratnam Ruchulలో మీకోసం పనస గింజల కూర ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ పనస గింజలు మన హెల్త్కి చాలా మంచిదండి. నేను ఇక్కడ పిక్ యాడ్ చేస్తున్నాను. ఇది వెజిటేరియన్స్కు మంచి ప్రోటీన్ సోర్స్ అనమాట. అండ్ ఎనర్జీకి, అలాగే మన స్కిన్ హెల్త్కు చాలా మంచిది. అలాగే దీంట్లో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. మరి ఈ పనస గింజల కూర కాజుకి ఎక్కడ తీసిపోకుండా చాలా టేస్టీగా ఉంది. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చాలా సింపుల్ మెథడ్లో నేనైతే చూపించబోతున్నాను. వీడియో ఎండ్ వరకు ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. సో ముందుగా మనం ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో పనస గింజలు వేసుకోవాలండి. సో మొత్తం చక్కగా వాష్ చేసేసుకొని పనస గింజలు దాంట్లో వేసుకుని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. అండ్ ఈ కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్స్ అయితే ఫైవ్ విజిల్స్ రావాలి. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వస్తే కరెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట చక్కగా. సో ఇక్కడ ఫైవ్ విజిల్స్ వచ్చేసాయి. సో నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత విజిల్ ఓపెన్ చేసుకోండి. సో నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో చూసారా, చక్కగా అయితే ఉడికిపోయాయి. సో ఈ రకంగా మనకి పనస గింజలు అనేవి ఉడికిపోవాలన్నమాట. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఒక స్ట్రైనర్లో తీసుకొని స్ట్రైన్ చేసేసుకోవాలి. స్ట్రైన్ చేసేసుకున్న తర్వాత దీనిపై నుంచి కొంచెం కోల్డ్ వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మరీ మెత్తగా అవ్వకుండా ఉంటాయి. సో దానిపైన ఉన్న పీల్ అయితే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. సో మనం చక్కగా దానిపైన ఉన్న పీల్ అంతా తీసేసుకోవాలి. తీసేసుకుని ఒట్టి వైట్ మాత్రమే ఉండాలన్నమాట. అసలు ఈ కర్రీ తింటుంటే పనస గింజల కూర తింటున్నామా లేకపోతే జీడిపప్పుతో కర్రీ తింటున్నామా అర్థం కాలేదండి. అంత టేస్టీగా ఉంది. అండ్ దీని హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి మీరు కూడా కంపల్సరీ ఈ రెసిపీని ఒక్కసారైనా ట్రై చేయండి. నా మాట విని మీకు కూడా బాగా నచ్చుతుంది. అలాగే ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని దీంట్లో కొంచెం గీ వేసుకుంటున్నానండి, హాఫ్ టేబుల్ స్పూన్. అలాగే ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు నేను Onions యాడ్ చేసేసుకుంటున్నాను. దీంట్లో Onions వచ్చేసి టూ పెద్ద సైజ్ Onions కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకుందాము. ఈలోపు నేను పనస గింజలను అయితే ఒలిచేసుకున్నాను. చూసారా, ఇలా మనకి వైట్ మాత్రమే ఉండాలన్నమాట. ఈలోపు నేను టమాటోని కట్ చేసుకుంటున్నాను. టమాటోను ముక్కల కింద కట్ చేసుకుని మరీ ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకోకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అలా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటేనే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. మరీ మెత్తగా పేస్ట్ చేస్తే అంత టేస్ట్ ఉండదండి. సో నేను చూపించిన విధంగా మీరు ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాము, Onions మగ్గాయో లేదో. చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో నాన్ వెజ్ కర్రీస్ ఎంత టేస్ట్ అయితే ఇస్తాయో అంత టేస్ట్గా ఉంది. రైస్లోకి, రోటీస్లోకి, అలాగే దోశలో కూడా చాలా బాగుందండి ఈ కర్రీ. ఇప్పుడు దీంట్లో నేను టమాటోస్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం మూత పెట్టేసుకుని ఉంచుకుంటే టమాటోస్ అన్నీ చక్కగా మగ్గిపోతాయండి. సో చూసారా, ఈ విధంగా చక్కగా మగ్గిపోయి ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ కర్డ్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, పసుపుతో పాటు కారం కూడా వేసుకుంటున్నాము. కారం మరీ ఎక్కువ వేయట్లేదండి, ఒక వన్ టేబుల్ స్పూన్ కారం. అలాగే సాల్ట్ మన టేస్ట్కి తగినంత, ఇక్కడ నేను రాక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. అలాగే ధనియాల పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను, వన్ వన్ టేబుల్ స్పూన్. అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఒకసారి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న పనస గింజలను యాడ్ చేసేసుకోవాలండి. పనస గింజలు వేసేసుకొని మనం చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. సో చూసారా, ఈ విధంగా మసాలా అంతా పనస గింజలు పట్టించేసిన తర్వాత దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. సో వాటర్ వేసుకుని మనం మూత పెట్టుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి.
యూజువల్గా మనం పనస తొనలు తినేసిన తర్వాత పనస గింజలను పాడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా కర్రీ చేసుకోవడం వల్ల దాంట్లో ఇంకా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మరి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఒక్కసారైనా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. యూజువల్గా ఎప్పుడు రాజ్మా ఇవన్నీ చేస్తూనే ఉంటాము చపాతీలోకి సైడ్ డిష్ కింద, బట్ ఇలా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కసూరి మేతిని అలాగే కొంచెం కొత్తిమీరను యాడ్ చేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకుని పనస గింజల కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to Ratnam Ruchulu. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి. Thanks for watching. Bye bye. See you in next video.